హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు మా పెరటి తోటలో చాలా పెద్ద హార్వెస్ట్ ఉంది. అసలు చిక్కుడు చెట్లు అయితే పచ్చగా పొదలు పొదలు నిండా పూతతో ఎట్లుందో చూడండి, చాలా చిక్కుడుగా అయింది. అలాగే పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అయితే అసలు ఎన్ని పచ్చిమిరపకాయలో, ఎన్ని వంకాయలో, ఎంత కొత్తిమీరో, ఎన్ని రకాల కూరగాయలో అవన్నీ తెంపుకునేసరికి ఎంత టైం పడుతుందో. నాకైతే ఆ చిక్కుడుగాయ తెంపడానికి భయం అవుతుంది. చాలా ఉంది కదా, అంత చిక్కుడుగాయ నేను ఒక్కదాన్ని తెంపుతానా అనే ఒక భయం చుట్టుకుంది. మరి ఆ చిక్కుడుగాయ ఏందో ఇప్పుడు తెంపుకుంటూ మీకు చూపిస్తా, పదండి. ఇక్కడ చూడండి, మొత్తం చిక్కుడు చెట్టే పొదలు పొదలుగా వచ్చింది. అలాగే తెల్ల పూత మల్లె పువ్వు ఉన్నట్టే ఉంది. ఇంకా చిక్కుడుగాయలు అయితే చాలా ఉన్నాయి. ఎక్కడ తెంపాలో ఏందో అర్థమైతలేదు నాకు, కానీ తెంపుకోవాలి కదా, ఇక తెంపేసుకుందాం. మనకు ఇది సీజన్ కాబట్టి చిక్కుడుగాయ చాలా ఉంది. అది తెల్ల చిక్కుడుగాయ. నేను ఎక్కువగా తెల్ల చిక్కుడుగాయ పెట్టినా కదా, ఇంకా ఈ తెల్ల చిక్కుడుగాయ అయితే బుట్ల కొద్దే వస్తుంది చూడండి. ఇంకా దబా దబా తెంపేసుకుందాం, ఎందుకంటే చీకటి అవుతుంది అనమాట. ఇప్పుడు టైము నాలుగున్నర కావస్తుంది, చీకటి అవుతుంది. ఇంకా గంట సేపట్ల మొత్తం చిక్కుడు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, పొట్లకాయలు ఇవన్నీ తెంపుకోవాలి. ఇక్కడ గిట చూడండి, మొత్తము పాక్కపోయింది అక్కడ గోడ మీదకి. ఇంకా నెక్స్ట్ టైం అయితే చాలా చిక్కుడుకాయ వస్తుంది, ఎందుకంటే పూత ఎక్కువగా ఉంది. ఇంకా ఇక్కడైతే పిచ్చుక పొట్ల చూడండి, తీగ వాక్కపోయి అక్కడ ఒక పిచ్చుక పొట్ల వచ్చేసింది. అలాగే ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి కొన్ని. అక్కడ నాకు భయం అవుతుంది, నేను ఓను, ఇంకెవరన్నా తెంపుకొని నాకు ఇక్కడ మీద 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 తెంపుకొని పోతా. ఇదే మస్తు వస్తుంది. పిచ్చుక పొట్ల కాయలు అయితే ఇక చూడండి, ఆ కాకుకు పిచ్చుక పొట్ల కాయలే. నేనైతే ఎంత బాధ పడేదాన్ని, ఇంతకుముందు గిట్ట చెప్పిన నేను పిచ్చుక పొట్ల రావట్లేదని. కానీ ఇప్పుడైతే చాలా వస్తున్నాయి పిచ్చుక పొట్ల కాయలు. ఇప్పుడు ఈ రోజు గిట ఒక మూడు నాలుగు వస్తవి. ఇదంతా చిక్కుడు తీగ చూడండి, ఎంతింత పొడుగుందో కాయ. ఇక అంతా ఇట్లా తెంపుకుంటా పోదాం, పెద్ద పెద్ద కాయ తెంపుకుంటూ వెళ్దాము. ఇక్కడైతే ఎట్లుందో చూడండి, చిక్కుడు చెట్టు పచ్చగుంది. నేను నీమాయిల్ స్ప్రే చేస్తున్నా వారంకి ఒకసారి వచ్చి. ఇంకా నల్లతోన అనేది లేదు, ఇంకా పూత అనేది అట్లే నిలబడుతుంది. చూడండి గ్రీన్ గా ఎంత మంచిగా వచ్చిందో, భలే వచ్చింది కదా. నాకైతే భలే సంతోషం వేస్తుంది, ఎందుకంటే మనం కష్టపడి మొక్కలు పెంచి పెద్ద చేసి మంచి పంట రాకపోతే కొంచెం బాధ అవుతుంది కదా. ఇక చూడండి ఇట్లా వస్తుంది.
కానీ ఇట్లా పంట వస్తే ఇంకా మనకు పెంచిన వాళ్ళకి ఎంత సంతోషమో తెలుసు కదా. ఇక ఇందులో అయితే ఇక గుత్తులే చూడండి. నాకు లోపలికి ఇట్లా పాపి చూడాలంటే భయం అవుతుంది, ఏమన్నా ఉంటుందో ఏమో అని. ఎందుకంటే అంతా సీదులాగా ఉంటది కదా చిక్కుడు చెట్టు. ఇక చూడండి తీగలు అయితే ఎంతింత మందమో అలుకపోయినాయో. ఈ రోజు అయితే చిక్కుడుగాయ హార్వెస్టే విపరీతంగా ఉంది. ఈ చిక్కుడుగాయ మంచి విత్తనం చూడండి. మీకెవరికైనా ఇంట్లో ఇట్లా కొంచెం స్థలం ఉన్నా ఇలా మొక్కలు పెట్టుకోండి, మంచిగా మన ఇంటి పూర్తి కూరగాయలు మంచిగా పండించుకోవచ్చు. ఇక నేనైతే షాద్ నగర్ నుండి మౌలిగిద్దకు వస్తా చూడండి, తొమ్మిది కిలోమీటర్లు. ఎందుకంటే నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి ఇక్కడ వచ్చి పెంచుకుంటున్నా. ఎంతైనా నేల నేలే కదా. ఇక చూడండి అక్కడి వరకు ఉంది. గుంజకపోతేనేమో కాయ అందదు, గుంజుతేనేమో తీగ కదులుతుంది. ఇంకెట్లా చేయాలబ్బా, అందులో అయితే గుత్తులే ఉంది లోపలికి. మెల్లగా ట్రై చేద్దాం. ముందరికి మెల్లగా కాలు అయితే పెడుతున్నా. ఈ పొదలు అయితే మొత్తం గుత్తులే చూడండి. ఇంత చిక్కుడుగా ఉంటుందని నేను అస్సలు అనుకోలే. పదిహేను రోజులు మళ్ళీ మేము ఊరికి రాలేదు. ఇంకా చూడండి మంచి చిక్కుడుగాయ ఎంత బాగుందో, ఒక్క పుచ్చుకాయ లేదు. ఇంత చెట్టుకు ఎంత తెంపినా ఊరుతూనే ఉంటది అనమాట. ఇంగో ఇక్కడ పేరు పట్టింది చూడండి, మళ్ళా నీమాయిల్ స్ప్రే చేయాల, ఇట్లా పేరు పడుతుంది అనమాట. ఇంకా ఈ చెట్టుకు చిక్కుడుగాయలు చూడండి, ఇంతకు ముందు తెంపినాం కదా మనం డబల్ కలర్ చిక్కుడు, మళ్ళీ ఎట్లొచ్చిందో చూడండి. చెట్టు నిండా చిక్కుడుగాయలే. ఇక చూడండి, ఇప్పటి వరకు మనం తెల్ల తెంపుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు ఇదనమాట. గుత్తులు గుత్తులే ఉంది. ఇంక ఇది గిట కొంచెం పెద్ద పెద్దగా అయింది, తెంపేసుకుందాం. చూడండి మన తోటలో ఎంత పంట కోసుకుంటున్నామో ఈ రోజు. చిక్కుడుగాయలు ఎంత మంచి చిక్కుడుగాయ హార్వెస్ట్, అది రకరకాల చిక్కుడుగాయలు. ఇంకా ఈ రోజు అయితే మస్తు వచ్చింది మనకు చిక్కుడుగాయ. ఇంకా ఇక్కడ దొండకాయలు చూడండి, ఈ దొండతీగ అక్కడ పోయిందేమో. ఏ దానికి అది పోటీ చూడండి. నేను తెంపడం గిట్ట ఎట్లా తెంపుతున్నా అంటే తొందర కదా నాకు, ఎవరన్నా హెల్ప్ చేస్తే బాగుండే. లావణ్యనన్నా పిలుచుకోకపోతుంది, కొంచెం తెంపిస్తుండే దెబ్బ దెబ్బ, చీకటి అవుతుంది.
మస్తు వస్తుంది చూడండి. అయ్యో కొమ్మిరిగిపాయి, భలే క్రాప్ వచ్చింది చూడండి చిక్కుడు. ఈ కింది గిట మస్తుంది కానీ అంతా దోమ పట్టింది. మళ్ళీ కొంచెం నీమాయిల్ అన్నా స్ప్రే చేయాలి. ఇంకా ఇక్కడైతే గుత్తి చూడండి, ఇదొక రకం చిక్కుడు, ఇట్లా గుత్తి వచ్చేసింది. మనము వంకాయలల్లో, చిక్కుడుకాయలల్లో, టమాటాలల్లో ఎన్నో రకాల విత్తనాలు వేసుకున్నాం కదా, అట్లా రకరకాలు వస్తుంది అనమాట చిక్కుడు. ఇంకా నిమ్మ చెట్టు గిట చూడండి, చిక్కుడు అంతా వాకి ఇక్కడైతే ఒక మంచి గొలలాగా వచ్చేసింది చిక్కుడుకాయ. ఎక్కడ చూడ చిక్కుడు చెట్లే ఉన్నాయి చూడండి. అంటే మొలవలేదని చెప్పి నేను పెట్టుడు, వచ్చినప్పుడల్లా విత్తనాలు తెచ్చుడు పెట్టుడు, విత్తనాలు తెచ్చుడు పెట్టుడు. ఇంకా అవి ఇట్లా మొలిసి ఇట్లా పాకే వరకు నాకు తెలియనే తెలియదు. అంటే మనం రోజు ఉంటేనేమి ఇక్కడ చూసుకుంటాం కదా ఏది మొలిసింది ఏది అనేది, మనం పెట్టిపోతాము. ఇట్లయితే పాకిపోతున్నాయి. ఇంకా ఇక్కడ నిమ్మకాయ చూడండి, చెట్టు కింద పడ్డది మంచి పండు వండి, ఎంత మంచి నిమ్మకాయ చూడండి. ఇగో ఇక నిమ్మకాయలు స్టార్ట్ అవుతున్నాయి, భలే ఉంది కదా. ఇంకా చెట్టు గిట్ ఇక్కడ ఉన్నాయి. ఇగో చూడండి, ఒకటి తెంపుకుందాం, నిమ్మకాయలు లేవు ఇంట్లో. ఇగో ఇవన్నీ పిందెలే చూడండి. అయ్యో మస్తున్నాయి కదా సార్, చెట్టు నిండా నిమ్మకాయలే ఉన్నాయి కదా, మనకు కనిపించలేవు. ఇక చూడండి సార్, వావ్, కిందికి మొత్తం మస్తు నిమ్మకాయలు ఉన్నాయి. ఇక చూడండి చెట్టుకు మొత్తం నిమ్మకాయలే మస్తున్నాయి పిందెలు. నాకు చూసుకోలే నేను అసలు నిమ్మ చెట్టుకు నిమ్మకాయలు ఉన్న సంగతి మేము అసలు చూడనే చూడలేదు చూడండి. ఇంకా రెండు మూడు అయితే తెంపుకుందాము. నాకు తెలియదు, అంటే మీద ఆకులు చూసినాం కానీ ఇట్లా మీదికి లేపి చూడలే అనమాట. చాలా ఉన్నాయి నిమ్మకాయలు, ఇంచుమించు ఒక యాభై అరవై నిమ్మకాయలు ఉంటవి. మీకు చూపిద్దామంటే ఇక చూడండి ఇక్కడ పెద్ద పెద్దవి ఉన్నాయి, రెండు మూడు తెంపుకుంటే ఇంకా. అమ్మ బాబోయ్, మేము ఈ నిమ్మకాయలు అయితే మాకు చాలా అవసరము. మస్తు నిమ్మకాయలు ఉన్నాయి అడుక్కు. ఇక చూడండి, నేను కింద పడ్డది కదా, కింద పడ్డదాన్ని చూస్తే ఇక ఇంక ఇట్లా చూసేసరికి అన్ని చెట్టుకు అన్ని నిమ్మకాయలే ఉన్నాయి. ఇంకా తెంపుకుందామా? సాల్ సార్, సాల్ పాటు మళ్ళీ వారం వచ్చినప్పుడు మళ్ళీ తెంపుకుందాము. ఇక చూడండి మంచిగా ఎన్ని ఎనిమిది నిమ్మకాయలు తెంపుకున్నాం చూడండి. చిక్కుడుకాయ తెంపుతుంటే నిమ్మకాయ కనిపించింది. నిమ్మకాయ ఒక్కటి ఉంది కదా అని చూస్తే ఎన్నో నిమ్మకాయలు కనిపించినాయి. ఒక్కొక్కసారి మనకి ఇట్లాంటి సర్ప్రైజులు ఉంటాయి చూడండి. నిజంగా చెప్తున్నా, నేను ఇట్లా చెట్టు మీద చూసినాం కానీ అడుక్కు చూడలే. ఇంచు మించు ఒక యాభై కాయలు ఉన్నాయి ఇప్పుడు ఆ అడుక్కు. అది లేపాలంటే ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, ఇంకా మనకు అవసరం లేదు. అన్ని ఇట్లనే ఉన్నాయి అన్నమాట దూరగా. ఇది ఒక్కటి కింద పడ్డది కాబట్టి మనకు చూపించింది. అన్ని కూరగాయలు తెంపుకుంటారు, మమ్మల్ని ఎందుకు తెంపుకుంటలే అని చెప్పి మనకు పరిచయం చేసింది అనమాట.
ఈ నిమ్మకాయ కనిపించినందుకే మనకి ఇప్పుడు ఎన్నో నిమ్మకాయలు కనిపించినాయి. ఈ చెట్టుకు చాలా ఉన్నాయి. ఇంకా వచ్చినప్పుడల్లా ఒక ఐదు నిమ్మకాయలు తెంపుకున్నా చాలు మనకు. ఎంత సంతోషమో చూడండి, మనం పెట్టిన నిమ్మ చెట్టు కాయలు ఇస్తే మనకి ఇంత సంతోషం కదా. బాబోయ్, ఇంత సంతోషం, నాకు ఎంత సంతోషమో అసలు ఏం మాట్లాడాలో తెలుస్తలేదు ఆ నిమ్మకాయలను చూసి. అంటే నేను ఇంతకు ముందు మేము ఇక్కడే ఉన్నప్పుడు, అంటే ఇంచుమించు ఇరవై ఏళ్ళ క్రితము ఒక పెద్ద నిమ్మ చెట్టు ఉండేది ఇదే ఏరియాలో. గంపల కొద్ది నిమ్మకాయలు వచ్చేటివి. అప్పుడు ఈ కాలనీ మొత్తం మా చెట్టుకే తెంపుకపోయేది. ఇంకా వినాయక చవితి వస్తే మాత్రము అన్ని పులిహోరకు మా చెట్టు నిమ్మకాయలే. ఇంకా మేము షాద్ నగర్ వెళ్ళిపోయినాక చెట్టుకు నీళ్లు పోసడం లేక చెట్టు ఎండిపోయింది. పెరటి తోట స్టార్ట్ చేసినాక మూడేళ్ళు అవుతుంది ఈ నిమ్మ చెట్టు పెట్టుకొని. ఇంకా మనకైతే మంచి ఫలితాన్ని ఇస్తుంది. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇంకా ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇప్పుడు అక్కడ గిట్ట చెట్టుకు రెండు మూడు దొండకాయలు వచ్చినాయి. ఇంకా తోటలో మిరపకాయలు చూడండి, మస్తున్నాయి ఈ రోజు మిరపకాయలు. మిరప చెట్లు గిట్ట చూడే నా అంత పొడుగు అయిపోయినాయి. ఇంకా ఈ మిరపకాయలన్నీ తెంపుకుందాం. చూడండి భలే ఉన్నాయి. నేను విత్తనాలు అన్ని రకాలు నర్సరీలో పోసుకొని పెట్టుకున్నా కదా, అవి అన్నమాట ఇవి. రకరకాల వంకాయలు, రకరకాల మిరపకాయలు, రకరకాల టమాటాలు, అట్లా అన్ని నర్సరీలో నారు పోసి పెట్టుకున్నది అనమాట ఇవి. ఇంకా మంచిగా వస్తున్నాయి. ఇక చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇంకా చూడండి ఈ చెట్టుకైతే ఎట్లున్నాయో, స్మూత్గా ఉన్నాయి కొమ్మలు. జర నిదానం తెంపుకుంటా. నిదానం అంటే ఎంతగానం తెంపుంది నేనైనా, యాస్ట్ వస్తుంది నాకు. మిద్దె తోటలో తెంపాలి, పెరటి తోటలో తెంపాలి, తెంపినవి మళ్ళీ వండి పెట్టాలి. ఇక్కడ చూడండి ఈ చెట్టుకైతే ఎంత మంచిగా ఉన్నాయో, పచ్చగా చూడండి చెట్లు. పెరటి తోటలో ఈసారి బాగా వచ్చింది చూడండి హార్వెస్ట్ పోయినసారి కంటే. అంటే మరి మనం ఎంత కష్టపడ్డామో, ఎరువు పంపిస్తుంది మట్టిలోకి, ఎంత కష్టపడ్డాము ఎండాకాలంలో, ఆ ఎరువు ఇప్పుడు పనిచేస్తుంది అనమాట. అంటే మనం మట్టిలో ఎరువు వేస్తే సంవత్సరానికి పనిచేస్తుందంట, మనకైతే ఆరు నెలలకు పనిచేసింది. ఎంత బాగున్నాయో చూడండి మిరపకాయలు. మనకు మిరపకాయలు రోజు అవసరం కాబట్టి ఇట్లా వస్తే ఇంకా మంచిగా ఉంటుంది చూడండి.
ఇంత పెద్దగా అయిపోయినాయి చూడండి. ఇక చాలు మిరపకాయలు చూడండి, మంచి మిరపకాయలు అయితే హాఫ్ కేజీ వచ్చేసినాయి చూడండి, భలే ఉన్నాయి కదా. ఇట్లా మంచి పంట అయితే ఈ రోజు మన పెరటి తోటలో వస్తుంది. ఇంకా ఇక్కడ క్యాప్సికమ్ ఉన్నట్టుంది. ఇంకా మన పిచ్చుక పొట్ల చెట్టుకి పిచ్చుక పొట్ల కాయలు ఉన్నవి ఒక రెండు మూడు అయితే దొరుకుతాయి. మెల్లగా కొంచెం లాగుదాము, లాగకపోతే మనకు అందదు కదా. ఓర్ దేవుడో, ఎక్కడంటే అక్కడే పోతున్నాయి తీగలు. ఇక చూడండి, ఒక్క కాయ అయితే ఇక్కడ ఉంది. చిక్కుడు తీగ గిట మీది కొయ్యి, చిక్కుడుకాయలు గిట మీద ఉన్నాయి చూడండి. మీదికి పోవడం కష్టము. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది ఒకటి, తెంపుదాం. పిచ్చుక పొట్లకాయ మెల్లగా గుంజాలి తీగ. కిందికి చూసుకోవాలి, మీదికి చూసుకోవాలి. ఎక్కడ చూసినా ఓ దేవుడు భయమైతుంది. ఓ ఎంత కష్టపడుతున్నా చూడండి. అమ్మయ్యా, తీగ అయితే వచ్చేసింది. మెల్ల కట్ చేసుకుందాం. ఎట్లయితే తెంపేసిన, పట్టుదల ఉంటే కానిది లేదు. అమ్మయ్య, ఇంకా అక్కడ ఉంది, తెంపుకుందాం రండి. ఇంకా ఇక్కడున్నవి ఇక్కడున్నాయి, అక్కడ కొంచెం లావుగా ఉన్నట్టుంది. ఆ తీగని ఇటు లాగేసుకుందాం. బాబోయ్ కొంచెం ఇటు రావే, మళ్ళీ నేను రావాలంటే పదిహేను రోజులు పడుతుంది. ఇక చూడండి గిట్లుంది ఒకటి, మెల్లే తెంపేసుకుందాం. ఎందుకంటే మరి కూరకు సరిపోవాలి కదా. మూడు పిచ్చుక పొట్లకాయలు ఒక హాఫ్ కేజీ అన్ని మిరపకాయలు అయితే తెంపుకున్నా. ఇంకా వంకాయలు గిట్టున్నవి తెంపేద్దాం. బాబోయ్ వంకాయలు చూడండి ఎట్లున్నాయి, చెట్టు లేపితే కనిపిస్తున్నాయి మనకు, కనిపించలేవు. ఇట్లా చెట్టు లేపేసరికి ఇట్లా కనిపిస్తున్నాయి చూడండి. ఏం పంట ఏం పంట ఈ రోజు మన పెరటి తోటలో పంట అంత కలలాగుంది నాకు. మీదికేం చూస్తే ఏం కనిపించలే, కొమ్మలు లేపి చూస్తే ఇట్లున్నాయి. ఇక ఈ చెట్టు కూడా అట్లే ఉన్నాయి చూడండి. వావ్, చూసారా, అన్ని నల్ల వంకాయలే చూడండి. ఎన్ని వంకాయలు ఎన్ని మిరపకాయలు. ఇంక ఇవన్నీ పిందెలు ఉన్నాయి వండుకోక. ఇంకా ఇక్కడ కూడా చూడండి మంచి వంకాయ, నల్ల వంకాయలే మొత్తం.
భలే కాస్తున్నాయి కదా. ఇక్కడ గిట్ట అన్ని రకరకాల వంకాయ చెట్లు చూడండి. అన్ని నర్సరీలో నారు రకరకాలు పెట్టుకున్నా కదా, ఇంకా మంచిగా వచ్చినాయి చూడండి. ఇగో అన్ని రకరకాలే, ఇంచుమించు పది రకాల వంకాయలు నార్లు పోసిన, పది రకాల టమాటాలు నార్లు పోసినప్పుడు ఇక చూడండి రకరకాలు. ఇక్కడ గిట్ట ఉన్నాయి ఇక చిన్న చెట్లకు ఫస్ట్ కాపు అనమాట. ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో చూడండి. ఇక్కడైతే గ్రీన్ వంకాయలే చూడండి, చక్కటి వంకాయలు, నిండా పూత. ఇంకా ఇక్కడ పొడుగు వంకాయలు, గ్రీన్ పొడుగు వంకాయ. నాకేందంటే వెరైటీలు ఎక్కువ ఉండాలని నర్సరీలో అన్ని వంకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అట్లా పోసుకున్న నారు. ఇంకా ఇప్పటి వరకు మనం వంకాయలు తెంపుకున్నాం కదా రకరకాలు, ఇప్పుడు ఇక టమాటాలు తెంపుదాం చూడండి. మిద్దె తోటలో అయితే అన్ని పోయినాయి, ఇంకా పెరటి తోటలో ఇప్పుడు స్టార్ట్ అయినాయి. ఇంకా లోపలికి ఉన్నాయి, మంచిగా ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులు. మొక్కలు గిట్ట పచ్చగా ఉన్నాయి చూడండి. ఇంకా ఇక్కడ గిట్ట మిరపకాయలు చాలా ఉన్నాయి, సార్ తెంపుకుంటాడు వదిలేద్దాం. ఇంకా సార్కి గిట్ట కావాలి కదా. ఇక్కడ ఒక చాక్లెట్ టమాటో, ఇక్కడ గిట్ట చూడండి అన్ని గుత్తులే. ఇంకా టమాటా మొక్కలు గిట్ట మీరు చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయో, మంచిగా ఉన్నాయి. ఇంకా నాకు తెలిసి చలికి మంచిగానే కాస్తాయి అనుకుంటున్నా. ఇక చూడండి ఇక్కడ గిట్టున్నవి, ఇవి నాటు టమాటాలు, పుల్లగా ఉంటాయి ఈ టమాటాలు. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి చూడండి గుత్తులు, పండ్లు పండ్లే తెంపుకుందాం. ఇంకా ఈడగిట చూడండి నాటు టమాటాలు, పుల్లగా ఉంటాయి ఈ నాటు టమాటాలు. ఇక ఈడైతే మొత్తం రాలిపోయినాయి చూడండి చెట్టు కింద పండ్లు అయ్యి. ఇక చూడండి తెంపలేక పండ్లు అయ్యి ఇట్లా రాలిపోయినాయి టమాటాలు. ఇంకా కొత్తిమీర చూడండి ఎట్లుందో, మంచిగా పూత వచ్చింది, అలాగే కాయరానికి తయారుంది చూడండి. ఇప్పుడు తెంపుకుందాం అది గిట. చూడండి పెద్ద పెద్దగా ఎంత మంచిగా వచ్చిందో, పుట్టిగా కాయ కాసిపోతుంది. మంచి స్మెల్ చూడండి కొత్తిమీర. కొంచెం పెద్ద పెద్ద తీసుకుందాం.
చూడండి ఎంత మంచిగా ఉందో. మనం ఇప్పుడు తెంపుకున్న కూరగాయలలో ఈ కొత్తిమీర వేసినాం అనుకోండి, మంచి రుచి వస్తుంది అనమాట, రెట్టింపు రుచి. ఇక చూడండి ఇంత కొత్తిమీర అయితే తెంపుకున్నా, మంచి వాసన బాగుంది. ఇంకొక వారం రోజులు అయితే సంక్రాంతి పండుగ మంచిగా గారెలలోకి వస్తుండే, కానీ మొత్తము పూత ఊసిపోయింది చూడండి.
ఈరోజు పెరటి తోటలో వచ్చిన హార్వెస్ట్ ఇదనమాట. చక్కగా చిక్కుడుగాయ అయితే కేజీన్నర చిక్కుడుగాయ వచ్చింది, మూడు పొట్లకాయలు వచ్చినాయి, ఇంకా పచ్చిమిర్చి, అలాగే నిమ్మకాయలు చూడండి మంచిగా ఒక పది పన్నెండు నిమ్మకాయలు తెంపుకున్నాము, కొన్ని దొండకాయలు తెంపుకున్నాము, అలాగే టమాటాలు, ఇంకా రకరకాల వంకాయలు, రకరకాల టమాటాలు, ఇంకా చక్కటి కొత్తిమీర, ఇలా రకరకాల కూరగాయలు అయితే నేను పెరటి తోటలో తెంపుకున్నా. నాకైతే భలే సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ప్రతి కూరగాయకు ఎంతో కష్టపడతాం కదా, కష్టపడ్డా ఒక్కొక్కసారి ఫలితం ఉండదు, కానీ మా కష్టానికి ఫలితం అయితే మంచిగా వచ్చింది, భలే సంతోషంగా ఉంది. ఇంకా ఈరోజు మన పెరటి తోట హార్వెస్ట్ అయితే ఇదనమాట. మరి మా పెరటి తోట హార్వెస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.